హాయ్ అండి అందరికీ. హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాదీ దమ్ బిర్యానీ ఎలాగో విజయవాడ వాళ్ళకి గంగూరు బిర్యానీ అలా కదండి. ఈరోజు గంగూరు బిర్యానీ స్టైల్లో మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్లో ఆనియన్ అండ్ చిల్లీ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ రోట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకొని దాంట్లోనే అల్లం అండ్ వెల్లుల్లిపాయ వేసి బాగా నూరుకోవాలండి. నెక్స్ట్ పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నూరుకున్న పేస్ట్ కూడా బాగా వేసుకోవాలండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి. చూసారు కదా, పచ్చివాసన పోయి కన్సిస్టెన్సీ ఇలా ఉందండి. స్మెల్ కూడా బాగుంది. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ అండి. ఫస్ట్ చికెన్లో ఇది వచ్చి కేజీ చికెన్ అండి. కేజీ చికెన్లో కల్లుప్పు వేసుకొని, అది క్రిస్టల్ సాల్ట్ వేసుకొని, కారం సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పీసెస్ అన్నిటికీ పట్టాలండి ఈ మిశ్రమం అంతా. ఇప్పుడు ఆ మ్యారినేట్ అయిన చికెన్ని మనం ఆయిల్లో వేసుకోవాలండి. వాటర్ ఏం పోయే అవసరం లేదు, అది ఇలా అవుతుందండి ఒక ఫైవ్ మినిట్స్కి. ఇప్పుడు పక్కన బిర్యానీ చేసుకునే కడాయిలో బిర్యానీ దినుసులు యాడ్ చేసేసుకోవాలి ఆయిల్లో. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండ్ మిర్చి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. పుదీనా అండ్ కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిగా ఉంటే ఆ టేస్ట్ ఉండదండి, కాబట్టి ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు చూసారు కదా, చికెన్కి ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇంకా కట్టేసుకోవడమే, ఆఫ్ చేయడమే. నెక్స్ట్ ఇంకా లీవ్స్ వేసిన తర్వాత దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ టొమాటో యాడ్ చేసుకోవాలండి. టొమాటో మెత్తబడిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చి దీంతో నేను వన్ ఫుల్ అయితే ఒక ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలండి. నేను ఈ కప్తో వన్ కప్ రైస్ యాడ్ చేశాను కాబట్టి one and half cup water add చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, అట్లా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కల్లుప్పు వేసుకోవాలండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మనం మళ్ళీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా మూత క్లోజ్ చేసేసేయాలండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేస్తే ఇలా ఉడుకుతుంది కదా, రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చి సోనా మసూరి రైస్ అయింది. బాస్మతి అవైలబుల్గా లేదని సోనా మసూరి అయితే తీసుకున్నాము. ఇంకా సోనా మసూరి రైస్ని కొంచెం వాటర్ ఏమీ లేకుండా నీట్గా డ్రైన్ చేసుకున్నట్టు డ్రైన్ చేసుకొని ఇప్పుడు వాటర్లో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అట్లా వాటర్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా లిడ్ని క్లోజ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఆల్ ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. వాటర్ కూడా ఇంకో థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని పైన వేసుకోవాలండి. ఇంకా మొత్తం కలిసేలాగా రైస్కి పట్టేలాగా చికెన్ అంతా నీట్గా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఫస్ట్ ఈ పీసెస్ అంతా మనం రైస్లో యాడ్ చేసేసుకుంటున్నాము.
ఇంకా మొత్తం అలా కలిపేసుకోవాలండి. ఇది దమ్ బిర్యానీ లాగా చాలా బాగుంటుంది. ఇది వచ్చి థర్టీ మినిట్స్లో అయిపోతుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా మూత తీసి చూస్తే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కన్సిస్టెన్సీ. ముక్క ఉడకదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి. అంత బాగుంటుంది. మనం ఆల్రెడీ కర్రీ చేసి పెట్టి మనం యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చూసారు కదా, పీస్ కూడా చాలా చక్కగా ఉడికింది. ఇంకా హోటల్ నుండి షార్వా అయితే తెప్పించుకున్నామండి.